నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో జరిగేటువంటి మున్సిపల్ ఎన్నికల ప్రచారాలలో ప్రధాన పార్టీలు మూడు కూడా వాళ్ళ వాళ్ళ ప్రచారాలలో బిజీ అయిపోయారు. ఇక కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీని బీజేపీ, మూడు పార్టీలు ఒకరినొకరు విమర్శించుకుంటూ ప్రచారాలలో బిజీగా కొనసాగుతున్నారు. మరి నాంపల్లి ఫోరెన్సిక్ ల్యాబ్లో ఫస్ట్ ఫ్లోర్ G+2గా ఉన్నటువంటి ఫోరెన్సిక్ ల్యాబ్ సెంటర్ ఏదైతే ఉన్నదో, ఏదైతే కేసులలో అక్కడ ఉన్నటువంటి ఆధారాలను భద్రపరిచేటువంటి ఆ ఫోరెన్సిక్ ల్యాబ్లో అది నిన్న 10 గంటలకు దగ్ధమైపోయింది అన్నట్టు మనకు ప్రధాన వార్తలో ఈనాడులో వచ్చింది. మరి అది ఆ ల్యాబొరేటరీ సెంటర్లో ఆ కాలిపోయినటువంటి విషయాల మీద పలు అనుమానాలకు దారితీస్తున్నది. ఆ బిల్డింగ్లో మరి అక్కడే మంటలు రావడం ఏంది? మరి దాన్ని అది మామూలుగానైతే కొంచెం పట్టించుకోకపోదురు, అది వివిధ కేసులలో ఉన్నటువంటి ఆధారాలు భద్రపరిచినటువంటి ఆ ఆఫీస్ కావడం, ఆధారాలు భద్రపరిచేటువంటి ల్యాబ్ కావడం రాష్ట్ర వ్యాప్తంగా కొంత చర్చనీయాంశంగా మారినటువంటి ఇష్యూ ఇది. చూద్దాం ఒకసారి ఆ వివరాలు చదివే కంటే ముందు Congress party, BRS party, BJP party మూడు పార్టీలు కూడా ఒకరినొకరు విమర్శించుకుంటున్నట్టు వార్త వచ్చినటువంటి వార్తల్లో చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఓకే, వాణిజ్య ఒప్పందానికి శ్రీకారం, మధ్యంతర ఒడంబడికపై సంతకాలకు ఫ్రేమ్వర్క్ ఖరారు, భారత్ అమెరికా సంయుక్త ప్రకటన మార్చిలో జరగనున్న సంతకాలు అంటూ వార్త ప్రధాన పేజీలో వచ్చినటువంటి వార్త. వెంటనే భారత్పై అదనపు సుంకాలను ఎత్తేసిన ట్రంప్, మేక్ ఇన్ ఇండియా బలోపేతం అంటూ ప్రధాన మాట్లాడినటువంటి వార్తను ఈనాడులో వచ్చినటువంటి వార్త. రైతుల ప్రయోజనాల పరీక్షణ అంటూ గోయల్ అని మనకు ఈనాడులో వచ్చినటువంటి ప్రధాన వార్త. మధ్యంతర వాణిజ్య ఒప్పందానికి భారత్ అమెరికా శ్రీకారం చుట్టాయి. ఇందుకు సంబంధించిన ఫ్రేమ్ వర్క్ను ఖరారు చేశాయి. ఈ విషయాన్ని శనివారం విడుదల చేసిన సంయుక్త ప్రకటనలో రెండు దేశాలు వెల్లడించాయి. తొలి దశలో కుదుర్చుకోనున్న ఈ ఒప్పందంపై మార్చిలో సంతకాలు జరగనున్నాయి. దీనివల్ల రెండు దేశాల మధ్య పలు ఉత్పత్తులపై సుంకాలు సున్నా స్థాయికి చేరనున్నాయంటూ గణనీయంగా కానీ తగ్గనున్నాయన్నట్టు వచ్చినటువంటి వార్త. అయితే భారత్ అమెరికా మధ్య జరిగినటువంటి ఒప్పందాలు ఆ సుంకాలు సున్నా స్థాయిలో గణనీయంగా తగ్గనున్నాయన్నట్టు మనకు ప్రధానంగా కనబడుతున్నటువంటి వార్త. ఫ్రేమ్వర్క్పై ప్రకటన వెలువడడానికి ముందు భారత్పై విధించిన 25% అదనపు సుంకాలను ఎత్తివేస్తూ కార్యనిర్వాహక ఉత్తర్వులపై ట్రంప్ సంతకం చేశారు. ఈ నిర్ణయం మాత్రం శనివారం నుంచి అమల్లోకి వచ్చింది. శ్వేతసౌధం ప్రకటించింది. దీనిని ప్రతిగా రష్యా నుంచి ప్రత్యక్షంగా కానీ మరో పరోక్షంగా కానీ చమురును కొనుగోలు చేయబోమని భారత్ హామీ ఇచ్చిందని స్పష్టం చేసింది. మధ్యంతర ఒప్పంద ఫ్రేమ్వర్క్ ఖరారును ప్రధాని మోదీ స్వాగతించారు. అయితే భారత్కు అమెరికాకు మధ్య ఒప్పందం కొనసాగింది. అది శనివారం నుంచి అమల్లోకి రానున్నట్టు వార్త యొక్క సారాంశం ఇది. ఓకే, తెలంగాణ రాష్ట్రం న్యూస్లోకి వస్తే కేసీఆర్ది చెరగని దగా చరిత్ర అని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు. మరి 8 ఏళ్లు రాష్ట్రంలో ఇందిరమ్మ పాలనే, మరో 8 ఏళ్లు రాష్ట్రంలో ఇందిరమ్మ పాలనే అనంటూ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి మాటలు. భాజపాతో బారాస చీకటి ఒప్పందం అట. పరిగి శివారు నారాయణపూర్ సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించినటువంటి దాన్ని ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి వార్త. అయితే పరిగి శివారు నారాయణపూర్ సభలో మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో, బారాస అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చరిత్రను నేను చెరిపేస్తున్నానని ఆ పార్టీ నేతలు వాపోతున్నారు. బారాస యొక్క అధినేత కేసీఆర్ గారి చరిత్రను నేను జరిపేస్తున్నానని బీఆర్ఎస్ నాయకులు వాపోతున్నారట. అయితే కానీ ఆయన దగా చరిత్రను నేను చెరిపినా చెరగదు అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. వికారాబాద్ జిల్లా పరిగి శివారులోని నారాయణపూర్లో శనివారం ప్రజా పాలన ప్రగతి బాట సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సభలో సీఎం మాట్లాడుతూ ఆ దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానని ఆ వర్గాన్ని మోసం చేసిన చరిత్రతో పాటు 3 ఎకరాల భూమి ఇస్తానని మాటిచ్చి తప్పి ఇంటికో ఉద్యోగం ఇస్తానని నిరుద్యోగ యువతను మోసం చేసిన కేసీఆర్ చరిత్రను ఎందుకు మర్చిపోగలరని ప్రశ్నించారు. రెండు పడక గదుల ఇల్లు నిర్మించి ఇస్తామని నిరుపేదలను మోసం చేసిన చరిత్రను ఎలా తొలగించగలమని అన్నారు. పెళ్లి పెద్దను చూసి పిల్లనివ్వగలమా? అసెంబ్లీ, లోక్సభ, పంచాయతీ ఎన్నికల్లో ఓటమి పాలైన బారాస దొంగచాటుగా పురపాలికల ఎన్నికల్లో విజయం సాధించేందుకు భాజపాతో చీకటి ఒప్పందం చేసుకుంది. ఇటీవల తాండూరుకు చెందిన భాజపా నేతలు కాంగ్రెస్లో చేరిన సమయంలో ఆ పార్టీ నేతలే స్వయంగా తమ పార్టీ టికెట్లను భారాస కార్యాలయంలో జారీ చేస్తున్నారని చెప్పారు. దీన్ని బట్టే ఆ రెండు పార్టీల కుమ్మక్కు బయటపడుతుంది. భాజపా నాయకులు మున్సిపల్ ఎన్నికల్లో కూడా ప్రధాని మోదీ చూసి ఓట్లేయాలని అడుగుతున్నారని సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు, సభలో గంభీరంగా మాట్లాడినటువంటి మాటలు ఈనాడు దినపత్రికలో వచ్చినాయి. అయితే ఈ విషయానికి వస్తే ఈ విషయం పట్ల మాట్లాడడానికి ఎవ్వరికి నైతిక హక్కు లేదు. ఏ పార్టీలో కూడా, మూడు పార్టీలకు కూడా నైతిక హక్కు లేదని నేను చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఆ పార్టీలో ఉన్న వాళ్ళని, టీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళను కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే అక్కడ జగిత్యాల కాడ చూసుకుంటే సంజయ్ కుమార్ బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లోకి వచ్చి ఇప్పుడు కాంగ్రెస్ వీటిని ఏదైతే బీఫామ్స్ ఉంటాయో ఆ బీఫామ్స్ను కాంగ్రెస్ వాళ్ళకు ఇస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇది ఏ నైతికతకు దారితీస్తుందో మరి నాకైతే తెలియదు. మూడు ఒకటే అని అంటే బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్లో కలిసిర్రు, అది చట్టబద్ధంగా కోర్టు పలు ఇది తీర్పులు ఇస్తున్నా కానీ, ఒత్తిడి చేస్తున్నా కానీ దాని మీద మాట్లాడినటువంటి ప్రభుత్వము ఈరోజు ఇక ఈ ఎన్నిక గురించి ముగ్గురు వాళ్ళు ఒకటే, బీఆర్ఎస్ బీజేపీ పార్టీ ఒకటే, మోదీని చూసి ఓటేయాలని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు, వీళ్ళిద్దరు కలిపి కమాండ్గా చేస్తున్నారు అన్నట్టు. ఎవరిని నేను ఈ పార్టీ నా పార్టీ అనలేదు, ఎవరిని కూడా నమ్మేటువంటి ఆస్కారం లేదు. రాజకీయ చదరంగంలో గెలిచేదాకానే మీరు ప్రజలకు కలబొల్లి మాటలే చెప్తారు కానీ వారి లాభాల కోసం, ప్రజల లాభాల కోసం మాట్లాడేటువంటి ధోరణి ఎక్కడ కూడా కనపడదు ఈ రాజకీయ పార్టీ నాయకులలో కూడా నేను చెప్తున్నటువంటి మాట, ప్రజలు కూడా భావిస్తున్నటువంటి మాటలు నేను వ్యక్తపరిచే ఇది చేస్తున్నా. ఓకే, ఇక రేవంత్ రెడ్డి గారు అయిపోయింది సభ. రాష్ట్రానికి సీఎం రేవంతా నేనా అని మన కిషన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి పరిస్థితి, అది ప్రెస్ మీట్ ఇచ్చినట్టున్నారు. కేసీఆర్ పై చర్యలు తీసుకోలేకపోతే ఆయన రాజీనామా చేయాలి. మరి రాష్ట్రానికి సీఎం నేనా రేవంత్ రెడ్డి? కేసీఆర్ పై చర్యలు తీసుకోకపోతే ఆయన రాజీనామా చేయాలి, తీసుకోలేకపోతే ఆయన రాజీనామా చేయాలంటూ మాట్లాడినటువంటి మాటలు. హార్వర్డ్ వెళ్ళొచ్చాక సీఎం భాష మరింత దిగజారిపోయిందట. మరేమో హార్వర్డ్ పోయొచ్చినాక సీఎం రేవంత్ రెడ్డి గారి భాష అట మరింత దిగజారిపోయింది అన్నట్టు కిషన్ రెడ్డి గారు చెప్తున్నారు. నిజమేనా? మారిందా మరి? చూడాలి. ఎంతమంది కూడా గట్టినే మాట్లాడదు అనుకుంటా, పెద్దగా ఏం తేడా లేదనుకుంటున్నాను నేనైతే. మరి మోదీని ఎదుర్కొనేందుకే కేసీఆర్ సోనియా కుటుంబాలు కుమ్మక్క అయిపోయినాయట. ఇక ఈయన అంటాడు మరి మోదీని ఎదుర్కోనికి కేసీఆర్ సోనియా కుటుంబాలు ఒకటైనాయని కిషన్ రెడ్డి అంటారు. మరి ఈడ పిచ్చోళ్ళు ఎవరు అర్థం కావట్లేదు. మరి ప్రజలకు కూడా ఏం అర్థమవుతలేదు ఇట్లాంటి వీటి వల్ల, ప్రకటనల వల్ల. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శలు చేసినటువంటి మాటలు, కేసీఆర్ అవినీతిపై చర్యలు తీసుకునేందుకు నేను అడ్డుపడుతున్నానని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నారు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంతా నేనా అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రశ్నించారు. కేసీఆర్ పై చర్యలు తీసుకోలేకపోతే రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. శనివారం భాజపా రాష్ట్ర కార్యాలయంలో కిషన్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి వచ్చి 26 నెలలు గడుస్తున్నా ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయింది అన్నట్టు కిషన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాట. ఇక బీఆర్ఎస్ ఆయనే కిషన్ రెడ్డి ఏమంటాడు, కేసీఆర్ సోనియా గాంధీ కుటుంబం కలిసి మోదీని ఎదుర్కోలేకనే ఇట్లాంటి కలబొల్లి మాటలు చెప్తున్నారు, ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేకనే ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారని కిషన్ రెడ్డి అన్నారు. ఇక పోదాం బీఆర్ఎస్ నాయకుని దగ్గరికి పోదాం. సరే, కేసీఆర్ గారు అంటే మరి ఎక్కడున్నారో తెలియదు కానీ ఈ కేటీఆర్ గారు మాట్లాడినటువంటి మాటలు కూడా ఒక్కసారి మనం చదివి వినిపించే ప్రయత్నం చేద్దాం. చేయించిన పార్టీని నమ్మకండి. ఏదైతే మీకు హామీలు ఇచ్చి మేనిఫెస్టోలో ఏదైతే ప్రజల సంక్షేమం కోసం మాట్లాడతామని చెప్పి ఇచ్చినటువంటి హామీలను చేయించినటువంటి పార్టీని నమ్మకండి అని చెప్పి బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. తులం బంగారం నెలకు అది 2500 వస్తున్నాయా? ఆ హామీలు అమలైతే కాంగ్రెస్కు, లేదంటే బారాసాకు ఓటేయండి. ఎన్నికల ప్రచారంలో కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి మాటలు. మరి మీకు తులం బంగారం వచ్చిందా ఎవరికన్నా? నెలకు 2500 రూపాయలు పెంచినట్టు వస్తుందా? ఆ హామీలు అమలైతేనే మాత్రం కాంగ్రెస్కు ఓటేయండి అని అంటాడు, లేకపోతే బీఆర్ఎస్కు ఓటేయండి అని చెప్పి కేటీఆర్ గారు మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇక బీఆర్ఎస్ అంతకుముందు వాళ్ళు చేసింది కూడా గదే, ఇక్కడ ఎవరిని నమ్మనికి లేదు. అంతకుముందు వీళ్ళు చేసింది కూడా గదే, అధికారంలో ఉన్నప్పుడు మొత్తం కిందనే లేవు వాళ్ళకు. ఇప్పుడు పాపం అక్కడ పోయి ఆడ ఈడ కూర్చొని ప్రజలను కలిసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రకంగా చేస్తే వాళ్ళకి ఈ పరిస్థితి వచ్చేది కాకుండే.
ఓకే, బాన్సువాడ సంబంధించినటువంటి వార్త. మాజీ సీఎం కేసీఆర్ను తిట్టడం మినహా రాష్ట్ర అభివృద్ధి కోసం కాంగ్రెస్ నాయకులు చేసింది ఏమీ లేదని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ మండిపడ్డారు. రాష్ట్ర మాజీ సీఎం ముఖ్యమంత్రి గారిని తిట్టుడు కాకుంటే ఇక రాష్ట్రానికి వీళ్ళు చేసింది ఏమీ లేదు అని కేటీఆర్ గారు బాన్సువాడలో ప్రెస్ మీట్లో మాట్లాడినట్టు, బాన్సువాడ మీటింగ్లో మాట్లాడినటువంటి మాటలు కనబడుతున్నాయి. వాస్తవానికి కూడా చేసే పని చేయాలి కానీ మన రేవంత్ రెడ్డి గారు ఇక ఊ అంటే కేసీఆర్ గారు ముచ్చటే, ఊ అంటే కేసీఆర్ గారు ముచ్చటే, అది అయ్యేది లేదు పోయేది లేదు. మళ్ళీ ప్రజలకు టైం వేస్ట్ తప్ప, ప్రజల మైండ్ని డైవర్ట్ చేస్తే తప్ప వాళ్ళ మీద చర్యలు తీసుకుంది లేదు. వాళ్ళంతా కలిసి ఒకటే అవుతారు. ఇలా పిచ్చోళ్ళు మాత్రం ప్రజల్ని చేస్తున్నారు, మీరంతా మంచిగానే ఉన్నారు అని చెప్పి కేటీఆర్ గారు మాట్లాడుతున్నటువంటి మాటలు. సీఎం రేవంత్ రెడ్డి భారాస నేతలపై నిందలు మోపుతూ రాష్ట్ర ప్రజలను పక్కదోవ పట్టిస్తున్నారని విమర్శించారు. రేవంత్ రెడ్డి భారాస నేతలపై నిందలు మోపుకుంటా ప్రజలను పక్కదోవ పట్టిస్తున్నారంటూ కేటీఆర్ గారు ఉన్నటువంటి మాటలు. శనివారం ఆయన కామారెడ్డి జిల్లాలోని బాన్సువాడ, బిచ్కుంద ఎల్లారెడ్డి పట్టణాల్లో మున్సిపల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రజలకు చెయ్యి ఇచ్చిన పార్టీ, చెవిలో పూలు పెట్టే పార్టీల మాటలు నమ్మి మోసపోవద్దని కోరారు. ఇక చెయ్యి ఇచ్చిన పార్టీ, ప్రజలకు చెవిలో పువ్వు పెట్టిన పార్టీలను అసలే నమ్మొద్దు అని చెప్పి మన కేటీఆర్ గారు మాట్లాడినటువంటి మాటలు. మరి ఇలా వాళ్ళేమో చెవిలో పువ్వు పెడుతుంది, మీరు గతంలో ప్రజలను పట్టించుకోకుండా మీరు వ్యవహరిస్తారు. ఇక ఈయన అన్ని హామీలు ఇచ్చి ఈయన చేయి ఇచ్చే ఎవరిని నమ్మమంటారు? ఇప్పుడు ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి రావాలని చెప్పి మాలాంటి వాళ్ళు ప్రజా సంక్షేమం కోసం పోరాడే వాళ్ళు, ప్రజా సంక్షేమం కోసం మాట్లాడేవారు అంటున్నటువంటి మాటలు. ప్రొఫెసర్లు, యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రొఫెసర్లు వాళ్లకు నిజంగా కూడా ఎలాంటి స్వలాభం కోసం ఆలోచించరు. ఎందుకంటే చదువుకున్నారు కాబట్టి, వాళ్ళు 10 మందికి చెప్పేటువంటి మహానుభావులు కాబట్టి వాళ్ళు మాట్లాడేది ఏంటంటే ఏది అయినా కూడా ప్రజల సంక్షేమం కోసం నడవాలి తప్ప ఇలాంటి అవినీతి పాలనలు, కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలను డైవర్ట్ చేసేటువంటి నాయకుల పాలనలు వద్దని చెప్పి మాట్లాడేటువంటి మాట ప్రొఫెసర్స్, ముఖ్యంగా ప్రజల సంక్షేమం కోసం మాట్లాడేటువంటి జర్నలిస్టులు వీళ్ళంతా కూడా ప్రజలు కూడా కొంతమంది ఇక ఈ పార్టీల్లో దీంట్లోనే ఉండిపోతారు. ఎక్కడ ఏదైనా కానీ ఆ పార్టీ అడ్డం వస్తుంది, ఈ జరిగినటువంటి ఇష్యూను డైవర్ట్ చేసేటువంటి కార్యక్రమాలు చేస్తారు. కానీ అది తప్పు. ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి రావాలి, ప్రజా సంక్షేమం కోసం పనిచేసేటువంటి రాజకీయ పార్టీ రావాలి, ప్రజల కోసం అనునిత్యం పనిచేసేటువంటి నాయకుడు రావాలి. కానీ ఇలాంటి కలబొల్లి మాటలు చెప్పి ఒకరినొకరు తిట్టుకుంటా జరిగేటువంటి పనులను డైవర్ట్ చేసి ఏ ఆఫీస్కి పోయినా లంచాలు, ఏ ఆఫీస్కి పోయినా పనులు కావు, ఎక్కడ పోయినా లంచాలు, సామాన్యుడు ఒక ఇల్లు కట్టుకుందామన్న లంచాలు, ఇలాంటి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రం కొనసాగుతుంది. దయచేసి అర్థం చేసుకోవాలి. ఇంతసేపు మనం మాట్లాడుతున్నామనంటే ప్రజలలో వస్తున్నటువంటి ఆవేదనను మాట్లాడేటువంటి ప్రయత్నం మనం చేస్తున్నాము. ఓకే, thank you ప్రజలారా. సబ్స్క్రైబ్ చేసుకోండి R News HD live Telugu channel. ధన్యవాదాలు.